చోడవరం బిఎన్ రోడ్డుపై కోర్టులో పిటిషన్ దాఖలు. సుమారు 20 సంవత్సరాల నుండి చోడవరం ప్రాంతంలో ఉన్న బిఎన్ రోడ్డు గురించి సంబంధించిన అధికారులు పట్టించుకోకుండా ఉండడంతో
ప్రజల తరపున పిటిషన్ దాఖలైంది. చోడవరం కోర్టు న్యాయవాదులు భూపతిరాజు, ఏబి భూషణ్ ప్రభుత్వం అధికారుల తీరుపై చోడవరం కోర్టులో పిటిషన్ వేశారు. ఈ సందర్భంగా చోడవరం కోర్టు మాజీ బార్ అసోసియేషన్ మాజీ చైర్మన్ కాండ్రేగుల డేవిడ్ మాట్లాడుతూ, గత కొన్నేళ్ల నుండి ఉన్న చోడవరం నియోజకవర్గంలో ఉన్న Bheemili road, Bheemili to Narsipatnam road కొత్తగా రోడ్డు నిర్మించకపోవడం, కనీసం మరమ్మతులు కూడా నోచుకోలేని పరిస్థితి ఉండడంతో ప్రజలు సమస్యలను దృష్టిలో ఉంచుకుని కోర్టులో కేసు వేయడం జరిగిందని, సంబంధిత 7 శాఖల అధికారులకు నోటీసులు జారీ చేయడం జరిగిందని, ఈ నెల 26న దీనిపై కోర్టులో వివరణ ఇవ్వాల్సి ఉందని పేర్కొన్నారు. రోడ్ల సమస్యలు పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు, స్థానిక తహసీల్దార్కు, స్థానిక ఎంపీడీఓకు, రోడ్లు భవనాలు శాఖ ఈఈకి, డివిజనల్ ఇంజనీర్ జేఈకి నోటీసులు జారీ చేయడం జరిగిందని తెలిపారు.
ఏ గ్రామం అయినా, ఏ మండలం అయినా, డిస్టిక్ అయినా, తద్వారా రాష్ట్రం అయినా అభివృద్ధి చెందాలంటే ఆ దేశంలో, ఆ రాష్ట్రంలో కానీ, ఆ మండలంలో కానీ, విలేజ్లో కానీ రోడ్ల వ్యవస్థ బాగున్నప్పుడే అభివృద్ధి చెందే అవకాశాలు ఉన్నాయి. ఆ విలేజ్ కానీ, మండలం కానీ, జిల్లా కానీ. అవి లేనప్పుడు, రవాణా సౌకర్యం సరిగ్గా లేనప్పుడు అభివృద్ధి బాగా కుంటుపడుతుంది. అయితే చోడవరం అసెంబ్లీలో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా 40 సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయాయి. మనం అభివృద్ధి చెందుతున్నామా తెలియలేదు, వెనక్కి తిరోగమనంలోకి వెళ్తున్నామా లేదో తెలియని పరిస్థితిలో ఇప్పుడు ఏర్పడింది. అదేవిధంగా ఈ అత్యవసర సేవలకి మాత్రం బాగా ఇబ్బంది కలుగుతుంది అందరికీ, ప్రజలందరికీ. సంక్షేమం చూడాలంటే ముందు ముందు రవాణా సౌకర్యాలు బాగా మెరుగుపడాలి. ఈ విషయంలో మీకు అందరికీ కూడా మనం చేసేది ఏంటంటే, ఇది వరకు ఈ విషయాలు చంద్రబాబు నాయుడు గారికి అందరికీ ప్రభుత్వాలకు తెలుసు, తెలిసి కూడా నిర్లక్ష్యం చేస్తున్నాయంటే మీ ద్వారా కూడా మేము అప్పీల్ చేస్తున్నాము గవర్నమెంట్కి. గవర్నమెంట్ ఇమీడియట్గా వీటి మీద స్పందించి వెంటనే రోడ్ల సౌకర్యం, ప్రజలకు సౌకర్యం కల్పించాలని మేము కోరుకుంటూ, అలాగే గోవాడ షుగర్ ఫ్యాక్టరీలో కూడా రవాణా సౌకర్యం లేక చెరుకు వేయక ఇదే కూడా అది కూడా కుంటుపడిపోయింది. అందువల్ల వీటన్నిటి మీద కూడా గవర్నమెంట్ స్పందించాలని ఆశిస్తూ మీ ద్వారా మేము అప్పీల్ చేసుకుంటున్నాం.
ఈరోజు చోడవరం కోర్టులో మండల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ ముందు ఈ నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ యాక్ట్ను అనుసరించి చోడవరం నుంచి అనకాపల్లి నుంచి మాడుగులు వెళ్ళే ప్రధాన రహదారి, అలాగే భీమునిపట్నం నుంచి నర్సీపట్నం వెళ్ళే రాష్ట్ర రహదారి, ఈ రెండు రహదారుల మీద, రహదారుల పరిస్థితుల మీద ఈ కోర్టులో పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది.
ఫేస్ కనబడలేదు కింద నుంచి.
అథారిటీ యాక్ట్ ముందు, అథారిటీ ముందు పిటిషన్ ఫైల్ చేయడం జరిగింది ప్రజలందరి తరపుని.
ఆ బిగ్ టీవీ చిన్న కింద దించు.
ఈ మీ అందరికీ తెలుసు, రోడ్ల ప్రస్తుత పరిస్థితి గత 20 సంవత్సరాల కాలంగా మెయింటెనెన్స్ లేకపోవడం వల్ల, అలాగే రోడ్లు నిర్మించకపోవడం వల్ల రోడ్లు పూర్తిగా గుంతలతో, గతుకులతో, ఎత్తుపల్లాలతో పూర్తిగా చిన్నాభిన్నమైన పరిస్థితి మన అందరికీ తెలుసు. మనం అందరం రోజు కూడా ఈ రోడ్ల మీద ప్రయాణం చేసి చాలామంది ప్రజలు యాక్సిడెంట్లకు గురవుతున్నారు, అలాగే వాహనాలు రిపేర్లకు గురవుతున్నాయి, విద్యార్థులు సరైన టైంకి కాలేజీలకు వెళ్ళలేకపోతున్నారు, ఉద్యోగస్తులు ఉద్యోగాలకు వెళ్ళలేకపోతున్నారు. అలాగే ప్రజలందరూ కూడా ఈ రహదారి సౌకర్యం పూర్తిగా కోల్పోయిన పరిస్థితి ఏర్పడింది. భీమునిపట్నం నర్సీపట్నం ప్రధాన రహదారి, అలాగే అనకాపల్లి మాడుగుల ప్రధాన రహదారి కూడా ఈ రెండు రోడ్లు చిన్నాభిన్నమయ్యి విజయరామరాజుపేట దగ్గర, వడ్డాది దగ్గర కూడా బ్రిడ్జిలు కూలిపోయిన పరిస్థితుల్లో పూర్తిగా ప్రజలందరూ కూడా వారి తాలూకా ప్రయాణాలని మానుకొని ఇళ్లలో కూర్చోవలసిన పరిస్థితి ఏర్పడింది. మరీ అత్యవసర పరిస్థితుల్లో ఉండే అంబులెన్స్ సర్వీస్ కానీ, అలాగే ఫైర్ సర్వీస్ కానీ, పోలీస్ సర్వీస్ కానీ, ప్రధాన అధికారులు కానీ ఎవరు ప్రయాణం చేయాలన్నా కూడా మరీ అత్యవసరం అయితేనే తప్ప వారు కూడా బయటకు రాలేని పరిస్థితుల్లో ఉన్నారు.
తీ తీ తీ.
కాబట్టి ప్రాథమిక సదుపాయం ప్రజలందరికీ సదుపాయం.